తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలు. Telugu journalist forum AP KL9 news. Telugu journalism forum ఆధ్వర్యంలో శనివారం గురుద్వారా దగ్గర ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో శ్రీరామనవమి సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర పోలీస్ కమిషనర్ శంకబ్రత బాగ్చి హాజరయ్యారు. కమిషనర్ మాట్లాడుతూ దసరా, ఉగాది, శ్రీరామనవమి తదితర ఉత్సవాలను పురస్కరించుకుని తెలుగు జర్నలిజం ఫోరం సభ్యులు ఎంతో ఉత్సాహంగా జర్నలిస్టుల కుటుంబాలను పిలిచి విజయవంతంగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని, ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉందని తెలిపారు. జర్నలిస్టులు నిరంతరం కుటుంబాలను పక్కన పెట్టి ప్రజలకు మీడియా ద్వారా ఎన్నో సేవలందిస్తున్నారని కొనియాడారు. అదేవిధంగా అన్ని సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు సామాజిక సేవలో పాల్గొనడం విశేషమని తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న టీజేఎఫ్ అధ్యక్షులు ఈశ్వర చౌదరిని అభినందించారు. అనంతరం కార్యక్రమానికి విచ్చేసిన జర్నలిస్టులకు శ్రీరామనవమి కిట్లను అందించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, టీజేఎఫ్ సభ్యులు పాల్గొన్నారు.
కొత్త బట్టలు కొనిచ్చి ప్రతి ఒక్కరు కూడా కండువా వేసి 700 మందికి కూడా సన్మానం చేసిన ఘనత అబ్బ సూర్యనాయుడు గారికి దక్కుతుంది. ఆయన మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గారికి, అలాగే మన సిపి గారు, పెద్దలు కొందరు పేరు తెలియదు, అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, అలాగే మా మిత్రులు, మా జర్నలిస్టులు ఎక్కడో అక్షర కానీ మీరు సమస్యలు కూడా మీరు ట్రావెల్ చేస్తారు. అంటే మీరు జర్నలిస్టు చాలా ఎన్నో అందుచేత మన ఈసీ సోదరి చాలా చిన్నవాడైనా చాలా పెద్ద బాధ్యత తీసుకొని ప్రతి కార్యక్రమం చేస్తున్నారు. నిజంగా ఇలాంటి ఏ ఇంటికి ఒక్కొక్క కొడుకుంటే మళ్ళీ ఇండియా ఎప్పుడో బాగుపడదు. నిజం. మొన్న ఈ మధ్యలోనే ఇలా ఇప్పుడే చెప్పారు, ప్రతి పండక్కి చేసి ఇలాంటి లీడరు అంటే మీ అందరికీ ఒక అధిపతిగా ఈయన ఉండి ఒక తండ్రిలాగా ఒక తల్లిలాగా ఇంత బాధ్యత తీసుకొని ప్రతి కార్యక్రమం చేయడం అనేది చాలా పెద్ద విషయం. అందుచేత మరి నేనాటి కొడుకు ప్రతి ఇంటికి ఉండి ఎంత బాధ్యతగా నడిపే చేసే కొడుకు అంటే నిజంగా చాలా సంతోషం. అందుచేత మాట చెప్పారు, నిజంగా అయ్యా చాలా చక్కగా చెప్పారు. ఒక చెట్టు ఆకులు ఎండిపోతే కొత్త సిగరెట్స్ అది ప్రతిదీ వ్యసనం, ఒక బానిసత్వంగా అంటే ఒక వ్యసనానికి అలవాటు పడితే ఒక బలమైన మానవుడు బలహీనం కనిపిస్తుంది. ఎందుకంటే విశాఖపట్నంలో చాలామంది ఆఫీసర్లు వస్తున్నారు, వెళ్తున్నారు, కానీ ఎందుకో నీ మీద ఒక ప్రత్యేకమైన ప్రేమ అభిమానాలు మాత్రం ప్రజల్లో పెరుగుతుంది. ఇది నిజంగా ఏదో నీ చేతుల మీద జరిగే అవకాశాలు ఉన్నాయి.
పండుగగా నిర్వహిస్తూ ఉంది. ప్రతి పండగ అంతే విధంగా చేస్తూ ప్రెసిడెంట్ కమ్ ఫౌండర్ ఈశ్వర్ చౌదరి గారిని ముందుకు స్టేజ్ మీద.
చారిటబుల్ కోరుతున్నాం.
ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. తెలుగు జర్నలిస్టు ఫోరం శ్రీరామనవమి కావచ్చు, ఉగాది కావచ్చు, ప్రతి పండుగ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా తెలియజేసుకుంటూ.